Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి ఏదైతే హామీలు ఇవ్వబోతున్నారో ఇక పార్టీ నేతలు, దీని గురించిన సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా TDP అధినేత ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన కీలక అప్డేట్ని అయితే ఇచ్చారు ఎన్నికల్లో గెలిచేందుకు గాను. ముఖ్యంగా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే గనక వ్యాపారస్తులు కప్పం కట్టే దుస్థితి ఏర్పడుతుందని చంద్రబాబు అయితే విమర్శించారు. అంతేకాకుండా జగన్ గత ఎన్నికల్లో కోడికత్తి, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నారన్నారు. వివేకాను ఎవరు చంపారు, రాయలసీమకు ఏమి చేయని వైసీపీ నేతలు ఎందుకు ఓట్లు వేయాలి అని కూడా ఇక ప్రజలనైతే అడుగుతున్నారు. అంతేకాకుండా మా ప్రభుత్వం వచ్చాక యాభై ఏళ్లకే బీసీలకు వృద్ధాప్య పెన్షన్ అయితే ఇస్తామన్నట్లుగా ఒక కీలక ప్రకటన అయితే చేశారు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏదైతే బీసీలు ఎవరున్నారో, బీసీలే కాకుండా ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి కూడా ఆర్థికంగా పైకి అనేది తీసుకొస్తాం, ముఖ్యంగా బీసీలకు వృద్ధాప్య పెన్షన్ అయితే ఇస్తామన్నట్లుగా చెప్పారు. అది కూడా ఎవరికైనా చూసినట్లయితే యాభై ఏళ్ళు దాటిన వారందరికీ యాభై ఏళ్లకే బీసీలకు వృద్ధాప్య పెన్షన్ అయితే ఎంతైతే ఉందో ప్రస్తుతం ఈ వృద్ధాప్య పెన్షన్ను ఇక తమ ప్రభుత్వం వచ్చాకైతే నాలుగు వేలు చేస్తామంటున్నారు కదా. ఈ నాలుగు వేల పెన్షన్ అయితే ఏదైతే యాభై ఏళ్లకే ఇస్తున్నట్లుగా మనకైతే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇక ముస్లింలకైతే అన్యాయం జరగనివ్వను అని కూడా చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే TDP అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి ఈ ఏదైతే పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. మరి ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.